Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయి జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి కొనాలనుకుంటున్నారా? అయితే గుడ్ న్యూస్, బంగారు ధరలు అనేది భారీగా దిగొచ్చాయి ఫ్రెండ్స్. మళ్ళీ బంగారంతో పాటు వెండి ధరలు కూడా భారీగా దిగొచ్చాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితమైన సమాచారం అయితే వస్తూ ఉంటుంది. పసిడి కొనాలనుకునే వాళ్ళకి ఇది గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. తొందరగా అయితే త్వరపడండి. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద 125 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 9,255 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 1,250 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 92,550 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం 8 గ్రాముల మీద 1,000 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 74,040 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక సొక్కమైన బిస్కెట్ రూపంలో ఒక గ్రామ్ మీద 136 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 10,097 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 1,360 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 1,00,970 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 1,088 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 8 గ్రాముల మీద 80,776 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి మీద 1,000 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 1,28,000 వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.